Boxoffice దగ్గర యంగ్ హీరో tejasajja నటించిన లేటెస్ట్ మూవీ Mirai world wide గా గ్రాండ్ రిలీజ్ ను సొంతం చేసుకోగా సినిమాకి ఆడియన్స్ నుండి మంచి పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంది. అడ్వాన్స్ బుకింగ్స్ తో సినిమా 6 కోట్లకు పైగా గ్రాస్ బుకింగ్స్ ను సొంతం చేసుకున్న సినిమా మొదటి రోజు నుంచి పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకోవడంతో ఓపెనింగ్స్ అన్ని చోట్ల సాలిడ్ గా కుమ్మేస్తూ దూసుకుపోతున్న సినిమా బుక్ my షోలో గంటకి 16 నుండి 20 వేల రేంజ్ లో టికెట్ సేల్స్ తో దుమ్ము దుమారం రేపుతూ రచ్చ చేస్తూ ఉండటం విశేషం. సినిమా ప్రజెంట్ ట్రెండ్ ను బట్టి చూస్తూ ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఎక్సలెంట్ ఓపెనింగ్స్ ను అందుకోవడం ఖాయంగా కనిపిస్తూ ఉండగా ఈవినింగ్ అండ్ నైట్ షోల ట్రెండ్ సాలిడ్ గా ఉంటే 8 నుంచి 10 కోట్ల రేంజ్ లో గ్రాస్ ఓపెనింగ్స్ ను అందుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో పర్వాలేదు అనిపిస్తుంది సినిమా. హిందీలో కూడా ఓకే అనిపిస్తూ ఉంది. ఇక ఓవర్సీస్ లో హాఫ్ మిలియన్ రేంజ్ లో మాస్ రచ్చ చేస్తూ ఉండటంతో మొదటి రోజు ప్రజెంట్ ట్రెండ్ ను బట్టి చూస్తూ ఉంటే ముందు అనుకున్న రేంజ్ లోనే 13 నుండి 15 కోట్ల రేంజ్ లో ఓపెనింగ్స్ ను అందుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా ఫైనల్ ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లెక్కలు అండ్ ఈవినింగ్ అండ్ నైట్ షోలకు స్క్రీన్స్ మరింతగా పెరిగిపోతూ ఉండటంతో ఓవరాల్ గా సినిమా ఇప్పుడు మొదటి రోజున ఈ అంచనాలను కూడా Mirai మించిపోయే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. ఇప్పుడు మొత్తం మీద ఈ సినిమా ఇప్పుడు అంచనాలను మించిపోయి 18 నుంచి 20 కోట్ల రేంజ్ కి కనుక వెళితే వీకెండ్ లో ఓ రేంజ్ లో కలెక్షన్స్ మోత మోగించడం ఖాయం. ఇక Day-1 end అయ్యే టైంకి సినిమా ఎలాంటి కలెక్షన్స్ ని అందుకుంటుందో చూడాలి.